చెప్పండి గౌరి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి స్కార్వీలో?
నేను జాయిన్ అయ్యి 1 వీక్ అయింది మేడం. నేను ప్లాటినం మెంబర్ తీసుకున్నాను, ప్లాటినం కోర్స్ తీసుకున్నాను. నేను అంతకుముందు 1 ఇయర్ బ్యాక్ బిజ్గురుకుల్లో అండ్ ఐడిపిలో జాయిన్ అయ్యాను, కానీ అక్కడ మెంటర్స్ నుంచి నాకు ఇట్లాంటి మీ దగ్గర ఉన్న లాంటి ట్రైనింగ్స్ కానీ సపోర్ట్ కానీ లేదు మేడం.
ఓకే.
అది దానివల్ల నేను ఇది మీ వీడియోస్ అవి చూసి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి దీంట్లో జాయిన్ అయ్యాను మేడం. ఈ కోర్సెస్ ట్రైనింగ్స్ ఎట్లా ఉన్నాయి అంటే చదువుకోలేని వాళ్ళ గురించి, వాట్సాప్ వాడటం యూజ్ కాని వాళ్ళ గురించి, ఫుల్లీ ఎడ్యుకేటెడ్ పీపుల్ వరకు కూడా చాలా యూజ్ అవుతాయి మేడం.
ఓకే. సో అంత బాగా వాళ్ళు చదువుకోకపోయినా ఏదో 10th అలా చదివినా ఓకే అంటావా?
10th చదివిన, ఎస్ మేడం, 10th చదివినా, ఇంగ్లీష్ మీడియం లేకపోయినా, తెలుగులో చదివినా కూడా ఉన్న స్కిల్స్ ని బట్టి అర్థం చేసుకొని చేసుకోవచ్చు మేడం.
ఓకే. సో మీరు జాయిన్ అయ్యి ఎన్నాళ్ళు అయింది?
నేను జాయిన్ అయ్యి 1 వీక్ అవుతుంది మేడం, అంతే.
1 week. So 1 week.
Leads ని ఫాలో అప్ చేస్తున్నాను మేడం. కొంతమంది ప్లాటినం ప్యాకేజ్ కి రెడీగా ఉన్నారు, కొంచెం అమౌంట్ అడ్జస్ట్ చేసుకోవాలంటున్నారు.
Okay.
So that I'm waiting for my first earning.
All the best, all the best. Yeah.
Thank you, thank you madam, thank you. With all your support I can earn.
Yeah, definite గా అండి, స్కార్వీలో ప్రతి ఒక్కరికి ఆ సపోర్ట్ ఉంటుంది. సో తను జాయిన్ అయింది లాస్ట్ వీకేనండి. లాస్ట్ వీక్ జాయిన్ అయిన ఆవిడ మాటల్లోనే విన్నారు కదా మీరు.
ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి కూడా all members are listening madam. But నేను అందరికీ చెప్పగలిగిన ఒక విషయం ఏంటి అంటే, స్కార్వీలో జాయిన్ అయితే పక్కా మన ఎర్న్ చేసుకోవడం అనేది పక్కా ఉంటది. Comparative Bizgurukul, Rich India and Skill Rich, any other platforms, స్కార్వీలో Skaarvi is the number 1 platform.
Okay. Okay, thank you అండి, thank you so much. Yeah, okay Gauri గారు, thank you.
Thank you madam, thank you.
గారు గుడ్ ఈవినింగ్.
యా, శ్రావణి గారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి స్కార్వీలో, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది చెప్పండి.
చెప్పడానికి మాటలు లేవు. నేను అసలు వెనక్కి తిరిగి చూడట్లేదు స్కార్వీకి వచ్చినప్పటి నుంచి. ఎలా ఉందంటే నా జర్నీ అన్నది ఆసమ్గా ఉంది. నేను ఒక ఫ్రీలాన్సర్గా వర్క్ చేసుకుంటున్నాను, అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటున్నాను. నా ఓన్ బిజినెస్ ఏవున్నాయో నాకు 2-3 బిజినెస్లు ఉన్నాయి. వాట్సాప్ మార్కెటింగ్ నేర్చుకున్నాను. ఇప్పుడు ఎదర్ వెబ్ డిజైనింగ్ నేర్చుకుని నెక్స్ట్ దానికి క్లయింట్స్ రెడీ ఉన్నారు. సో ప్రతి ఒక్క దాంట్లో నేను ఉన్న స్కిల్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో అన్ని యూటిలైజ్ చేసుకుంటూ అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకుంటున్నాను. నా ఇన్కమ్ అనేది మంచిగా జనరేట్ చేసుకుంటున్నాను సురేఖ గారు.
మన స్కిల్స్ అనేవి స్పూన్ ఫీడింగ్, మీరు అలా పెట్టి ఇలా మేము నమలటం ఒక్కటే, అది కూడా కష్టపడే వాళ్ళకి మనం ఏం చేయలేము. అలా ఉన్నాయన్నమాట. అన్ని రెడీ టు ఈట్ లాగా ఉన్నది. ప్రతి కోర్సు, ప్రతి స్కిల్ తెలుగులోనే ఉంటుంది. ప్రతి స్కిల్ కూడా ఒక అర్నింగ్ కింద వేసేసుకోవచ్చు మనము.
ఇప్పుడు ఇక్కడ ఒకళ్ళు అడుగుతున్నారండి, కోర్సెస్ లెర్న్ చేస్తూ మనీ ఎర్న్ చేసుకోవచ్చా అని. మీరే కదా ఎగ్జాంపుల్ దానికి, చెప్పండి మీరే.
నేనే అండి, మీ దగ్గర నుంచి వచ్చిన ఫస్ట్ ఎగ్జాంపుల్ నేనే నేను అనుకుంటున్నా, మరి నాకు తెలియదు. ఎందుకంటే నేను ఫస్ట్ యాక్చువల్లీ క్యాన్వా మాస్టరీ చూశాను. ఓకేనా? క్యాన్వా మాస్టరీ వల్ల నేను ఏం తెలుసుకున్నాను, గ్రాఫిక్ డిజైనింగ్ అన్నదాన్ని నా ప్యాషన్గా నేను పెట్టుకున్నాను. మెల్లమెల్లగా తెలిసిన వాళ్ళలో స్టార్టింగ్ చేశాను. మన నైబర్స్కి, మన డాక్టర్స్, ఫ్యామిలీ డాక్టర్స్ ఉంటారు, మన న్యూట్రిషన్ సంథింగ్ ఎవరన్నా ఉంటారు, మన ఏజెంట్స్ ఉంటారు, మన వాట్సాప్లో వచ్చిన రీసెల్లర్స్ ఉంటారు, వాళ్ళందరికీ పోస్టర్స్ చేయించాను. అందరూ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నారు. సో అలా నా క్లయింట్స్ని మెయింటైన్ చేస్తూ మంత్లీ సర్వీసెస్ తీసుకుంటున్నాను వాళ్ళ దగ్గర నుంచి. ఒక బొటిక్ ఓనర్ అనుకోండి, ఒక ఐస్ క్రీమ్ పార్లర్ అనుకోండి, బేకర్స్ అనుకోండి, what not, ఎలాంటి ఫారంలో అయినా సరే ప్రతి ఒక్కరికి కావాల్సింది నోటి మాట కాదు, డిజైన్ అన్నది కళ్ళతో నీట్గా అపీర్ అవుతుంది.
సూపర్.
నేను ఒక్క కోర్స్ గురించే చెప్తున్నాను ఎగ్జాంపుల్గా. అలా వీడియో ఎడిటింగ్ ఉంది, క్యాన్వా మాస్టరీ ఉంది, వెబ్ డిజైనింగ్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి ఇందులో కోర్సెస్. ఇప్పుడు రెజ్యూమ్ రైటింగ్ అన్నది ఇంక్లూడ్ చేశారు, అది చాలా బాగుంది. ఎంఎస్ ఎక్సెల్ వచ్చిన వాళ్ళకి, అంటే నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఎక్సెల్ గురించి అట్లా వెళ్ళి ఆ టేబుల్స్ అన్ని ఇది చేసి అది చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ దాంట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వాలనుకున్నాను. నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఉంది చెప్పడానికి, సెషన్ అయిపోతుంది.
<laughs> ఓకే, విన్నారు కదండి. సో కోర్సెస్ నేర్చుకుంటూ ఎర్న్ చేసుకుంటారా అని అన్నారు. శ్రావణి గారు ఎన్ని వేస్ లో ఆ కోర్సెస్ ద్వారా ఎర్న్ చేసుకుంటున్నారు అనేదే చెప్పారు. క్లియరా? ఇందాక ఎవరో క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళకి ఆన్సర్ శ్రావణి గారే చెప్పారు, నేను కూడా అవసరం లేదు. కోర్సెస్ నేర్చుకుంటూనే ఆవిడ గ్రాఫిక్ డిజైనర్ గా వర్క్ చేస్తున్నారు, దాంతో పాటు అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు సైడ్న, అండ్ వెబ్సైట్ డిజైన్స్ కూడా చేస్తున్నారు, ఎస్ఈఓ చేస్తున్నారు. సో ఇవన్నీ కోర్సెస్ నేర్చుకోవడం ద్వారా తన ఫ్రీ టైంలో చేసుకుంటున్న ఫ్రీలాన్సింగ్ వర్క్స్ అండి. అండ్ ఆవిడ చెప్పారు కదా, ఆవిడ ఓన్ బిజినెస్లు కొన్ని బొటిక్ అని ఇంకేదో సేల్స్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి సేల్స్ కూడా ఈ కోర్సెస్ అనేది మనకి హెల్ప్ అవుతాయి, సేల్స్ అనేది ఇంక్రీజ్ చేసుకోవడానికి. అంతేనా శ్రావణి గారు? యా, ఓకే. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
బిజినెస్ స్టార్ట్ చేసి
చెప్పండి.
బొటిక్ క్లయింట్స్ని కూడా FB ads run చేసుకొని నా ఓన్గా నేను చేసుకుంటున్నాను. నా క్లయింట్స్ అని నేను వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నా లీడ్స్ అన్నవి డైరెక్ట్ నేను టార్గెట్ పెట్టుకొని ఎలాంటి వాళ్ళు నా శారీస్ తీసుకోవాలి, ఎలాంటి వాళ్ళు నా బొటిక్ విజిట్ చేయాలి, ఏదర్ లేదా ఆన్లైన్లోనే పర్చేస్ చేయాలా, కస్టమైజ్ చేసుకోవాలా, ప్రతిదీ ఆన్లైన్లోనే చేసుకుంటున్నాను ఇప్పుడు.
మా సిస్టర్ కూడా ఉన్నారు. ఇద్దరు ఇద్దరు కలిసి చేసుకుంటున్నాము. కంపెనీలోనే అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటున్నాము. ఫ్రీలాన్సింగ్కి స్కిల్స్ ఎలా కావాలో అన్ని నేర్చుకొని, మేమే ప్రతి ఐడియాని ఇంప్లిమెంట్ చేసుకుంటూ, మేడం సపోర్ట్తో ప్రతిదీ కూడా మేడం అన్నది ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా పెట్టుకున్నారు. డిజైన్ చేసి కోర్స్ అనేది చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్న ఎక్స్ప్లెనేషన్ అన్నది. సో నేనే లైవ్ ఎగ్జాంపుల్ అండి. అందరూ అర్న్ చేస్తారా కోర్సెస్ నేర్చుకుంటే అన్నారు. ఖచ్చితంగా అర్న్ చేస్తారండి. బట్ మీరు కష్టపడాలి. ఎందులోనైనా కష్టపడాలి. ప్రతి ఒక్కరూ కష్టపడితేనే వస్తుంది ఏదైనా కూడా. మనం ఫస్ట్ నేర్చుకుంటూనే మనకు అర్నింగ్ రావాలంటే రాదు. నేర్చుకోవాలి, స్కిల్ ఇంప్లిమెంట్ చేయాలి, then will get very good earnings.
Okay.
Thank you Surekha గారు.
యా, ఓకే అండి, thank you.